అందరికీ నమస్కారం. Welcome to Nelavanka Kathalu. ఈరోజు మన కథ పేరు సరికొత్త ప్రేమ కథ పార్ట్ 2. అతను ఇలా చెప్తున్నారు, నేను కూడా సరే అని వింటున్నాను. అది జూన్ 1973వ సంవత్సరం. ఉదయ్ ఒక చార్టెడ్ అకౌంటెంట్. అలాగే అతని వయసు కేవలం 21 సంవత్సరాలు మాత్రమే. అలాగే వాళ్ళ గ్రామంలో మెట్రిక్ దాటి చదివిన మొదటి అబ్బాయి కూడా తనే. సిఏ అనేది ఎంత విలువైనది అనే విషయం గురించి గ్రామస్తులకు కానీ ఉదయ్ కుటుంబానికి కానీ అస్సలు తెలియదు. ముఖ్యంగా అతని కుటుంబ సభ్యులు సంబరాలు చేసుకోవడానికి బదులు అసలు ఆయన వల్ల ఎలాంటి ప్రయోజనం మరియు తమకు ఉపయోగం లేదని రోదిస్తున్నారు. ఎందుకంటే అప్పట్లో వాళ్లకు వ్యవసాయం చేస్తూ లేదా వ్యవసాయ కూలీగా ఉండడం మాత్రమే గొప్ప అని, మరియు ఏ ఇతర పని అయినా అతను ముఖ్యంగా చదువైతే అసలు వృధా అని ఆ ఊరి వాళ్ళ నమ్మకం. అలాగే వాళ్ళ దృష్టిలో ఉదయ్ ఇంకా ఎప్పుడూ రైతుగా మారలేడు. అలాగే తన తండ్రికి కూడా వ్యవసాయంలో ఎటువంటి సహాయం చేసింది లేదు, ఇకపై చెయ్యడు కూడా. అందుకే అతను ఇలా నాశనమయ్యాడు అని వారు చెప్పినట్టు కూలికి వెళ్లకుండా ఏదో వింతగా ఉంటున్నాడు అని, పెళ్లి చేస్తే అన్న మార్పు వచ్చి వారి మాట వింటాడు అని, ఇక్కడే ఉండి పనిచేసుకుంటాడు అని వారి అభిప్రాయం. లేదంటే ఇంకా దేనికి పనికిరాడు అని డిసైడ్ అయ్యారు. కానీ ఉదయ్ మాత్రం వాళ్ళ అమాయకత్వాన్ని పట్టించుకోకుండా కలకత్తాకు వచ్చి జాతీయ బ్యాంక్లో చేరాలనుకున్నాడు. అదే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాడు. అతని నిర్ణయంపై వాళ్ళు కొంచెం సందేహించారు. కానీ చివరికి చాలా కష్టం మీదే వాళ్ళని ఒప్పించాడు ఉదయ్. వాళ్ళు కూడా సరే అన్నారు. కానీ అతను తక్షణమే వివాహం చేసుకోవాలని ఓ షరతుపై ఒప్పుకున్నారు. ఎందుకంటే అప్పుడు అన్నా కనీసం వారు కోరుకునే మార్పు అతనిలో ఉంటుందని. కానీ ఉదయ్ కూడా సరేలే అని చెప్పాడే కానీ ఏమాత్రం ఉపయోగం లేదు. తక్షణమే ఉదయ్ పేరెంట్స్ అతని కోసం ఓ అమ్మాయిని వెతకడం మొదలుపెట్టారు. ఎలాగోలాగా కొద్ది రోజుల్లో అతనికి ఓ అందమైన అమ్మాయిని చూశారు. ఆమె పేరు ఆశ. ఆమె హర్యానాలోని భివానీ సమీపంలోని ఓ చిన్న గ్రామంలో ఉంటుంది. అదే ఊరిలో నివసించే ఉదయ్ మేనత్త ఆ అమ్మాయిని సూచించింది ఉదయ్కు. ఉదయ్ తన కుటుంబంతో కలిసి ఆ అమ్మాయిని చూసేందుకు వెళ్ళాడు. వాళ్ళు ముందుగా తన అత్త ఇంటికి వెళ్ళారు. అక్కడ అతను చిరిగిన సల్వార్ కమీజ్లో ఉన్న ఓ అమ్మాయిని చూశాడు. కానీ మచ్చలు లేని సొగసైన చర్మం మరియు అందమైన నీలి కళ్ళతో ఆమె ముఖం చూస్తూ ఉంటే అచ్చు చందమామలాగా ఎంతో అందంగా ఉంది ఆమె.
ఓ ఇంటి వెలుపల పాత్రలు కడుగుతుంది. ఆమె అతని వైపు క్లుప్తంగా చూసి మళ్ళీ తన పని తాను చేసుకోసాగింది. కాసేపటికి తను అక్కడ కనిపించలేదు. అదే రోజు సాయంత్రం ఉదయ్ ఫ్యామిలీ ఆశను కలవడానికి సిద్ధమయ్యారు. అలాగే అతను బయటికి వచ్చినప్పుడు ఉదయ్ మళ్ళీ ఆ నీలికళ్ళ అమ్మాయిని ఇతర పిల్లలతో కలిసి ఆరు బయట ఆడుకోవడం మరియు తన స్నేహితురాలతో ఏదో మాట్లాడుతూ నవ్వడం చూశాడు. ఆమె నవ్వు, ఆమె ముఖం వల్లే చాలా అందంగాను చూడడానికి కూడా చాలా ముచ్చటగా ఉంది ఆ అమ్మాయి. అతని వైపు చూసి మళ్ళీ ఆడుకుంటూ వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. అక్కడి నుండి తన స్నేహితురాలతో వెళ్ళిపోయింది. అతను ఆమె కళ్ళు, ఆమె నవ్వు మరియు ఆమె ప్రతిసారి కనిపించే తీరు గురించి ఆలోచించసాగాడు. అలా ఆలోచనతోనే ఆశ ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఆశ వాళ్ళు చాలా ధనవంతులు. వారికి 4 ఆవులు మరియు గేదెలు, ఇంకా 2 పెద్ద పెద్ద ఇల్లులు, వాటితో పాటు చాలా ఎకరాల భూమి కూడా ఉంది. ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే ఆశ వాళ్ళ తల్లిదండ్రులకు ఆమె ఏకైక కుమార్తె అని అతని అత్త చెప్పింది. అలాగే మంచి కట్నం కూడా ఇస్తామన్నారు. పైగా వాళ్ళ తదనంతరం ఆస్తి అంతా ఉదయ్కే కదా అని గట్టిగా చెప్పింది ఉదయ్ మేనత్త. కానీ ఉదయ్ తన మాట అస్సలు వినడం లేదు. అక్కడ ఉన్నాడే గాని ఏమీ పట్టించుకోలేదు. తాను చూసిన ఆ అమ్మాయి, అదే ఆ అందమైన నీలికళ్ళ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడు. అసలు అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని కాదు కదా, కనీసం ఆశ ఎప్పుడు వచ్చి వెళ్ళింది అని కూడా అతనికి తెలియదు. అంతలా ఆలోచనలో మునిగిపోయాడు. 25,000 ముందుగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని అమ్మాయి తండ్రి, అదే ఆశ వాళ్ళ తండ్రి ధృవీకరించాడు. కానీ అతను డబ్బుపై కూడా ఏమాత్రం ఆసక్తి చూపలేదు. అన్నీ మాట్లాడుకొని అందరూ అక్కడి నుంచి బయలుదేరి వారి అత్త ఇంటికి తిరిగి వచ్చేశారు. అతను కూడా లేచి వాళ్ళతో ఏదో యంత్రంలా ఫాలో చేసి వచ్చేశాడు. అతను తన అత్త ఇంటికి చేరుకోగానే అందరూ అతనిని చుట్టుముట్టారు. అతను అమ్మాయి గురించి ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలనుకున్నారు. ఎందుకంటే అందరికీ ఆశ బాగా నచ్చింది. ముఖ్యంగా ఆశ కుటుంబం, ఆస్తి బాగా నచ్చాయి. ఉదయ్ కూడా ఓ మాట చెప్పాలి కదా నచ్చింది అని. అందుకే వాళ్ళు అతని నిర్ణయం అంతా అదే ఏమంటాడా అని ఆలోచిస్తున్నారు. కానీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే అతను ఆశ వైపు చూశాడనుకుంటున్నారు. కానీ ఎవ్వరికీ తెలియని విషయం ఏమిటంటే ఆ అమ్మాయిని కనీసం ఉదయ్ చూడనే లేదు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకోవడం పక్కన పెడితే కనీసం ఉదయ్ ఆశ అంటే ఎవరో కూడా తెలియదు అన్నట్టున్నాడు. అతను ఆడుతూ మరియు నవ్వుతూ చిరిగిన సల్వేర్ కమీజ్లో ఉన్న ఆ నీలి కళ్ళ అమ్మాయిని మాత్రమే చూశాడు. ఇంకా తన ఆలోచనలోనే ఉన్నాడు కూడా, వేరే ఏమీ పట్టించుకోవడం లేదు. ఇది గమనించిన అతని తల్లిదండ్రులు మరియు బంధువులు అందరూ కలిసి గట్టిగా ఓ నిర్ణయం చెప్పు అని అడిగేసరికి బయటకు వచ్చి ఎదురింటి వైపు చూపించాడు. అందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళ అత్త కూడా ఏమీ అర్థం కాక అలాగే చూస్తూ ఉంది. కొంత సమయానికి కానీ ఆమెకు అర్థం కాలేదు ఉదయ్ ఎదురింటి వైపు చూపించడానికి గల అంతరార్థం ఏమిటో అని. అందుకే ఆమె మరింత ఆశ్చర్యపోయింది. అలాగే అక్కడ ఉన్న వారితో ఆమె ఇలా చెప్పసాగింది. అసలు ఉదయ్ పెళ్లి ఎవరితో జరిగింది? తను చూసిన నీలికళ్ళ అమ్మాయి ఎవరు? ఉదయ్ వాళ్ళ అత్త ఏం చెప్పి ఉంటారు? ఉదయ్ పెళ్లి ఎవరితో జరగనుంది? తాను చూసిన నీలకళ్ళ అమ్మాయితోనా లేక ఆశాతోనా? వీటన్నింటి గురించి మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.